అందరికీ కూడొచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రార్హుడా, జీవాధిపతి, కృపా కనికరం కలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో వాక్యమయ్యున్న దేవా, ప్రతి హృదయమునైనా సంధించబడి సత్యమెరిగినైనా నీ తట్టు తిరగటానికి నీ వైపునైనా అయ్యా ఇదిగోనైనా హృదయాలు జీవితాలు నైనా నీలో నిలిచి ఉండటానికి కృప చూపించమని వాక్యమయ్యున్న దేవా మరొక్కసారి మహిమ ఘనత నీకే ఆరోపించబడినట్లుగా మమ్మల్ని మరుగుపరిచి నువ్వు మహిమ పొందమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పౌలు తిమోతి రాసినటువంటి రెండవ పత్రిక 1 అధ్యాయం 12వ వచనం. అపోస్తలుడైన పౌలు తిమోతి రాసినటువంటి రెండవ పత్రిక 1 అధ్యాయం 12వ వచనం. ఆ హేతు చేత ఈ శ్రమలు అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాడిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును గనుక సిగ్గుపడను. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా యేసు ప్రభుని నమ్మినందుకు, యేసు ప్రభుని సొంత రక్షకుగా అంగీకరించినందుకు ఈ భూమి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా సిగ్గు పడవలసిన అవసరం లేదు. పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును, నేను నమ్మిన వాణిని నేను ఎరుగుదును గనక నేను సిగ్గుపడను. ఈ రోజున గుర్తుపెట్టుకోండి, ఈ సృష్టి యావత్తుని, సూర్య చంద్ర జీవ జలరాశుల్ని, ఆకాశ మహాకాశాలను, సృష్టి యావత్తుని తన నోటి మాట చేత కలగచేసి ఈరోజు నీవు నేను ఉనికిలో మనుగడలో ఈ భూమి మీద బ్రతుకుతున్నామంటే ఆ సృష్టికర్త అయిన దేవుడు, ఆ దేవుణ్ణి ఈ రోజున మనం నమ్మినందుకు సిగ్గుపడవలసిన అవసరం లేదు. పౌలు చెప్తున్న మాట ఏంటంటే, ఈ హేతువు చేత, అంటే సేవా విషయంలో, సేవా పరిచర్య విషయంలో అనేక శ్రమలు దేవుని కొరకు అనుభవించటానికి దేవుడు ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు కాబట్టి దానిని బట్టి కాదు, కానీ నేను నమ్మిన వాణిని నేను ఎరుగుదును. నేను ఎవరినైతే నమ్మానో, ఎవరినైతే ఆధారం చేసుకున్నానో, ఎవరిని దేవుడిగా నేను కొలిచి ఈ భూమి మీద దేవుడిని సేవిస్తున్నానో ఆ దేవుణ్ణి బట్టి నేను సిగ్గుపరచబడను. ఈరోజు మీరు చెప్పండి, నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును గనుక సిగ్గుపడను. యేసు ప్రభు నమ్ముకున్నారా అంటే మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఈ రోజున నేను దేవుని సేవకుడికి ఇక్కడ పుల్పేట మీద దేవుని సన్నిధిలో ఉండి చెప్తున్న మాట ఏంటంటే, అనేక మంది నేను నా ఊరు సొంత ఊరికి వెళ్ళినప్పుడు కొత్తలో యేసు ప్రభు నమ్ముకున్నందుకు అనేక మంది నానా మాటలంటే నేను సిగ్గుపడలా. అవును, యేసు ప్రభు నమ్ముకున్నాను, చర్చికి వెళ్తున్నాననే మాటే చెప్పా. సేవకు వచ్చినప్పుడు భయంకరమైన పరిస్థితులు, ఇంట్లో నుంచి గెంటి వేయబడ్డారు, దిక్కు దిశ లేదు, ఇంట్లోంచి బట్టలతో సహా బయట పడేశారు. ఇంకో రకంగా చెప్పాలంటే తన్నే పంపించారు.
గుర్తుపెట్టుకోండి, గెంటేశారు. భయంకరం పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాలేదు. ఊరికి వెళ్ళిపోయినా మన్నయ్యతో మాట్లాడినా, అన్నయ్య నాకు రావాల్సింది పొలము, నా వాటా నాకు ఈ తల్లిదండ్రులు అంటే, మా అన్నయ్య అన్నాడు, నువ్వు చదువుకున్నావు, IT job చేస్తున్నావు, ఇప్పుడు అప్పుడే నాకు వద్దన్నావు, నీ వాటా నీ ఆస్తిలో భాగం వద్దన్నావు, ఇప్పుడు భాగం అడుగుతున్నావేంద్రా, నేను మరి ఇది ఇప్పుడు కుదరదు అన్నాడు. మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే, ఆడు చదువుకున్నాడు, నేను చదువుకోలేదు, ఆడి వాటా నాకే కావాలి, నేను ఇవ్వనని ఆడు అన్నాడు. అర్థం కాల. ఇటు చూస్తే సేవలో దేవుని పరిచర్యకి, దేవుని యొక్క నామానికి మహిమకరంగా మరి ముందుకు అడుగు పెడితే పరిస్థితులు కూడా అపోజిషన్ వ్యతిరేకంగా ఉన్నాయి. అర్థం కాని పరిస్థితి. ఒక చెట్టు కింద నుంచుని, ఏంటి ప్రభా ఈ పరిస్థితి ఏంది, మా అన్నయ్య ఎట్లా అంటున్నాడు, మా తమ్ముడు ఎలా అంటున్నాడు ఏందని ఆలోచన చేసి అలా దుఃఖంతో ఒక రోజు అక్కడే ఉండి దగ్గర దగ్గరగా ఒక నెల రోజులు ఉన్నా చర్చిలోకి వెళ్ళా, సాష్టాంగపడ్డా, మోకరించా, ప్రార్థన చేస్తున్నా. ఇటు పరిస్థితి అర్థం కావట్లేదు, అటు పరిస్థితి అర్థం కావట్లేదు, అన్ని వ్యతిరేకంగా ఉన్నాయి. అప్పుడు దేవుని లేఖనం చెప్పబడిన మాట ఈ రోజున నాతో మాట్లాడింది మాట ఏంటంటే, ఆ రోజున నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును కనుక సిగ్గుపడను. ఆ రోజు ఆ మాట మాట్లాడిన తర్వాత ఆ పొద్దున్నే లేచి, అసలు ఈ పొలము ఎవరైనా కొంటారో లేదో అసలు ఊర్లోకి వెళ్ళి అడుగుదాం పదరా అన్నాడు. పొలం ఎవరైనా కొంటారో లేదో, అందరూ తక్కువ కడుతున్నారు, ఊరికి వెళ్ళి అడుగుదాం పదని బండేసుకుని 22 కిలోమీటర్లు మా ఊరు వెళ్ళి ఈ పొలం ఎవరైనా కొంటారని వెళ్తే మరి తక్కువకి అడిగారు. ఈ మాటలు నిజంగా దేవుని సన్నిధిలో చెప్తున్నా, తక్కువకి అడిగారు. అంటే ఎంతకో ఒకటి ఇస్తారులే అన్నారు. ఒకళ్ళ ఇంటికి వెళ్ళాము, మా ఫ్యామిలీ రిలేటెడే. ఇంటికి వెళ్తే ఆయన అన్నాడు, నాకు కలవదు కానీ నేను కలుపుకుంటాను, మరి ఈ రేటుకి ఇస్తావా అన్నాడు. మా అన్నయ్య అన్నాడు, వద్దురా వెళ్ళిపోదాం అన్నాడు. వెళ్ళేటప్పుడు నా చేతిలో బైబిల్ చూశాడు ఆయన. ఆ బైబిల్ చూసి చేతిలో, ఒరే నువ్వు కూడా దేవుణ్ణి నమ్ముకుని చర్చిలమ్మటే తిరుగుతున్నావారా, నువ్వు కూడా యేసు ప్రభుని నమ్ముకున్నావారా అన్నాడు. అవునన్నా. అయితే ఒక ప్రార్థన చేయవా మా గురించి, మా పిల్ల పెళ్లి కాలేదు, మా అన్నదమ్ములు అందరి పిల్లలకి ఆడపిల్లలకి పెళ్ళి అయిపోయి ఇది ఒక్కటే పెళ్లి కాకుండా ఉంది, అవమానంతో తలెత్తుకోలేకపోతున్నా, నువ్వు ప్రార్థన చేస్తే ఓకేనా, మంచి జరిగితే నువ్వు నమ్ముకున్నావని నేను దాన్ని ఇచ్చేస్తానని చెప్పి ఆ రోజు అడిగాడు. ఎందుకు అడిగాడో తెలియదు, దేవుడు ఎందుకు మాట్లాడిచ్చాడో తెలియదు. ఆ వ్యక్తికి ప్రార్థన చేసిన తర్వాత ఆ పిల్ల చెప్పిన మాట ఏంటంటే, నానా బాబాయ్ ప్రార్థన చేస్తే ఏదోలాగుంది, దయచేసి బాబాయిని పిలువు, మన ఇంట్లో 3 రోజులు ప్రార్థన పెట్టి నానా, వాళ్ళు ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి అంటని ఆ పిల్లతో మాట్లాడితే నేను అప్పటికి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసిన, ఇక్కడ ఉండటానికి పరిస్థితి అనుకూలంగా లేవు. ఇమ్మీడియట్గా రమ్మంటే ఆటోమేటిక్గా ఇంటికి వెళ్ళి ఏమీ తినకుండా 3 రోజులు ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో అద్భుతమైన కార్యం జరిగింది. ఆ మ్యారేజ్ అయ్యింది. ఇమీడియట్గా ఆ వ్యక్తి అన్నాడు, నీ పొలము నేను నువ్వు చెప్పిన రేటుకు కొంటాను అన్నాడు. హల్లెలూయా. నువ్వు చెప్పిన రేటుకు నేను కొంటానన్నాడు. ఇమీడియట్గా పొలం బేరం పెట్టాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు ఏదైతే మాట్లాడతాడో నా జనులు ఎన్నడూ సిగ్గునందరని యోవేలు ప్రవక్త ద్వారా చెప్పాడు. ఈ రోజున పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా ఉంది. మనిషి ఎప్పుడు సిగ్గుపడతాడంటే, మనిషి జీవితంలో ఎప్పుడు సిగ్గు, అవమానము తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందంటే, పరిశుద్ధ గ్రంథంలో చూస్తే 2వ దినవృత్తాంతాలు 32 అధ్యాయం 21లో చూస్తే, మరి యెహోవా ఒక దూతను పంపి అషూర్ రాజు ఏర్పాటు చేసిన 1,85,000 సైన్యము తెల్లారేపాటికి హతమైపోయేసరికి అవమానంతో గర్వం ఎక్కువైనప్పుడు, అహము ఎక్కువైనప్పుడు, జీవితంలో నా అలాంటి వాడు ఎవడూ లేడని విర్రవీగుతారు చూసావా. ఆ టైంలో మన జీవితంలో సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. మనమైనా సరే మన స్థితిగతి మారినప్పుడు, ఇక్కడ ఉండవలసిన కళ్ళు పైకెక్కినప్పుడు, మన జీవితంలో అహము పెరిగినప్పుడు గర్వం అనేది అణిచివేస్తుంది. ఇక్కడ అషూర్ రాజు దండుపేటలో 1,85,000 సైన్యాన్ని మోహరించి ఇజ్రాయెల్ పైన దాడికి దిగితే తెల్లారే పాటికి సర్వాన్ని ఒక దూతను పంపించి నిర్వీర్యం చేశాడు. ఏమీ తోసక సిగ్గు లేని పరిస్థితిలో యథావిధిగా తిరిగి వెళ్ళిపోయాడని బైబిల్లో చెప్పబడిన మాట మనం చూస్తున్నాం. అదేవిధంగా ఎజ్రా 9వ అధ్యాయం 6-7 వచనాలు చూస్తే, నా దేవా నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తుటకు సిగ్గుపడుచున్నాను, నా దోషములు మా తలకు పైగా వచ్చి ఉన్నవి, మా అపరాధములు మా ఆకాశం అంటే ఎత్తుగా పెరిగి ఉన్నవి. రెండవదిగా మనం ఎప్పుడు సిగ్గుపడతామంటే, మన పాపాలు ఎక్కువైనప్పుడు, మన దోష అపరాధములు ఎక్కువైనప్పుడు, అవి వాటి ద్వారా మన బతుకు బస్టాండ్ అయినప్పుడు, వాటి ద్వారా మన జీవితం రోడ్డు మీదకి వచ్చినప్పుడు, వాటి ద్వారా మనకి స్థితిగతి లేనప్పుడు, పాపం వల్ల వచ్చే జీవితం మరణం. చూసుకోండి, మనం ఏ పాపం చేస్తామో పాపం. ఈ రోజున మరి మన జీవితంలో ఒక ఎగ్జామ్ పెడతారు, పిల్లలు ఎగ్జామ్స్ అయిపోయినాయి, వాళ్ళు ఎప్పుడైతే పాస్ అవుతారో హాయిగా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి సంతోషించి గంతులేస్తారు, నేను పాస్ అయ్యాను డాడీ, నేను పాస్ అయ్యాను మమ్మీ, నాకేం కొనిస్తావు అంటారు. అదే ఫెయిల్ అయితే తలదించుకుని, కాలేజీకి వెళ్ళండిరా, స్కూల్స్కి వెళ్ళండిరా, బాగా చదువుకోమని ఫీజులు కట్టి పంపిస్తే పిల్లలు అక్కడెక్కడ తిరిగి, సినిమాలకి తిరిగి, షికార్లు చేసి, ఫ్రెండ్స్తో తిరిగి ఎగ్జామ్ టైంలో ఫెయిల్ అయితే తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. చేసిన పాపము పట్టబడినప్పుడు మనిషి తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోజున మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు 25వ కీర్తన 3వ వచనము, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందరు. ఎవరైతే దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సమక్షంలో, దేవుని యొక్క ఎదుగుదలలో పెరుగుతుంటారో వారెన్నడూ కూడా సిగ్గుపరచబడరు.
సిగ్గుపరచబడరు. ఈ రోజున మనం ఆలోచన చేస్తే, నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా వ్యక్తిగత జీవితంలో మీ ముందు ఇట్లా బాగానే కనపడవచ్చు, మంచిగా ప్యాంట్ షర్ట్ వేసుకుని హుందాగా కనిపించచ్చు. లోపల అంతరంగంలో ఉన్న బాధలు, గాయాలు, ఈ షర్టు లోపల ఉన్న ఆవేదన మీకు ఎవరికి తెలియదు. ఈ రోజు వరకు కూడా మన పరిస్థితుల్లో అనేక పరిస్థితులు వచ్చినా దేవుని విషయంలో, సేవ విషయంలో, రక్షణ సువార్త విషయంలో, దేవుని పని విషయంలో సిగ్గుపడవలసిన అవసరం లేదు. కీర్తన 119వ కీర్తన 80 వచనంలో, నేను సిగ్గుపడకుండాన్నట్లుగా నా హృదయంలో నీ కట్టడల విషయమై నిర్దోషముగా కనపడుకుంటున్నాను రాయబడిన మాట. నేను నీవు మన జీవితంలో ఎప్పుడు సిగ్గుపడమంటే దేవుని విషయంలో మన హృదయము ఆయన చెప్పిన నియమ నిబంధనలు, కట్టడలు, విధి విధానాల్లో మనము జాగ్రత్తగా నడుచుకుంటే మన హృదయము దేవుని విషయంలో నియమము, క్రమము, పద్ధతి, విధి విధానము చాలా జాగ్రత్తగా మనం నడుచుకుంటే మనం ఏ పరిస్థితుల్లో ఎవరి దగ్గర ఏ కోణంలో కూడా సిగ్గుపడవలసిన అవసరం లేదు. సిగ్గుపడవలసిన అవసరం లేదు. మనం ఎంత పేదవాళ్ళమైన అయినప్పటికీ, అది తినటానికి లేనప్పటికీ, చెట్టు కింద బతికినప్పుడు కూడా పాపం చేయకపోతే చెట్టు కింద ఉండి కూడా సిగ్గుపడాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. అవునా కదా? ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్లు ఎంతోమంది గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తూ దొంగచాటుగా లంచాలు తీసుకుని దొరికిపోతే ఆ రోజు ముఖం కప్పుకుని, ఆ రోజు చేయడ్డం పెట్టుకుని, ఆ రోజు సిగ్గుపడతారు. చూసారా? అవి మీడియా క్లిక్ చేసినప్పుడు, వీడియోలు తీస్తున్నప్పుడు, మరి పోలీసులు తీసుకెళ్ళి పట్టుకెళ్ళి తీసుకెళ్తున్నప్పుడు ఎంత సిగ్గుపడతారు ఆలోచన. ఎప్పుడైనా పాపం పండినప్పుడు, పాపం పట్టబడినప్పుడు, పాపం ద్వారా ఆ తీవ్రతలో మనం దొరికినప్పుడు మన బ్రతుకులు సిగ్గుపరచబడతాయి. ఈరోజు దేవుని సేవకులుగా ఈ రోజున దేవుని మాటలు ఏమైతే చెప్తున్నారో, సంఘంలో ఏమైతే మీ విషయంలో, మీ కుటుంబ విషయంలో, మీ అభివృద్ధి విషయంలో ఏమైతే చేయాలి, ఏమైతే చేయకూడదు, ఏవైతే విడిచిపెట్టాలని పదే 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 చెప్పబడుతుందో వాటి విషయంలో క్రమము, పద్ధతి, జీవిత విధానంలో సరైన విధానంలో కట్టుకుంటే ఎన్నటికీ సిగ్గుపడవలసిన అవసరం లేదు. ఈ భూమి మీద బ్రతికినంతకాలం సిగ్గుపడవలసిన అవసరం లేదు. అష్షూరు రాజు గర్వంతో గర్వించాడు, తన జీవితంలో సిగ్గు వచ్చేలా దేవుడు చేశాడు. చేసిన పాపాలు మనం ఆలోచిస్తే ఎజ్రా ప్రవక్త ద్వారా చేసిన పాపాలు, చేసిన అతిక్రమలు, చేసిన దోషములు మన పైన మన నెత్తి మీద ఉండటం వల్ల వాటి ద్వారా తలదించుకుని సిగ్గుపడవలసిన పరిస్థితి రాయబడింది. అది మొదటి పేతురు 2వ అధ్యాయం 28వ వచనంలో ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడి యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి నిలిచి ఉందుము. ఆలోచన చేస్తున్నారా? ఒక రోజున ప్రభు వస్తాడు. రాకడ సమయంలో ఈరోజు ఇంతకాలం ఇంత భక్తి చేసేది, ఇంతకాలము దేవుడు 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 అనే దేవుళ్ళు ఆత్మీయ జీవితంలో ఎదిగేది దేనికో తెలుసా? ఒకరోజు ఆయన ప్రత్యక్షం అవుతాడు. ఎట్లా వస్తాడు? ఆర్భాటంతో, ప్రధాన దూతలతో, ఓ అద్భుతంగా పరలోకం నుంచి మేఘారూఢుడై దిగి వస్తాడే.
పరలోకం నుంచి దిగొస్తాడే కోటాను కోట్ల దేవదూతల సమూహంతో అక్కడి నుంచి దిగి వచ్చినప్పుడు భూమి మీద ఒకవేళ బ్రతుకుంటే ఆయన చూసి, ఆయన చూస్తూ ఆనంద సంతోషాలతో ఆయన ఎదుట నిలబడటానికి, మహిమ శరీరాన్ని దాల్చి ఆ ప్రత్యక్షతలు ఎదుర్కొని మధ్యాకాశాలు చేరటానికి మనం బ్రతుకుంటే, లేకపోతే చనిపోతే మన జీవితంలో జీవించిన జీవితాన్ని బట్టి సిగ్గుపడవలసిన అవసరం లేదు. ఈ భూమి మీద ఎవరైతే యేసు ప్రభుని బహిరంగంగా ఒప్పుకుంటారో ఆయన ఎదుట మనం సిగ్గుపడవలసిన అవసరం లేదు. ఈ భూమి మీద ఎవరైతే ఆయన ఒప్పుకోరో, యేసు ప్రభు నమ్ముకున్నారా అని చెప్పుకోవడానికి ఎవరైనా అడిగితే మేము నమ్ముకున్నాం ధైర్యంగా అని చెప్పుకోవడానికి ఎవరైతే సిగ్గుపడతారో దేవుడు ఎదుట కూడా మనం సిగ్గుపడవలసిన అవసరం ఉంటుంది. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరులరా, మొదటిగా ఆలోచన చేస్తే నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను. చెప్పండి, నేను నమ్మిన వాడిని నేను ఎరుగుతును కనుక నేను సిగ్గుపడను. నువ్వు నమ్మిన దేవుడు సృష్టికర్త అనే దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు సర్వను సృజించిన దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు పుట్టినప్పటి నుంచి తల్లి గర్భంలో రూపుదిద్దినప్పటి నుంచి భూమి మీద ఇన్ని సంవత్సరాలు బ్రతకడానికి నీకు ఆయుష్, ఆరోగ్యము, కాపుదల, భద్రత, సంరక్షణ, పోషణ సమస్తమిచ్చి ఈరోజు నిన్ను బ్రతికిస్తున్న దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, ఆయన గురించి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నీ ప్రాణానికి ఆధారం, నీ జీవానికి ఆధారము, నీ సృష్టి యావత్తును సృజించిన దేవుడు నీ కొరకు ప్రత్యేకంగా శరీరధారి, ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి వచ్చాడు. అవును కదా? యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా రక్త మాంసాల్లో పాలివాడే, నీలాగా నాలాగా లోకంలో రక్త మాంసాలతో ఉండి పాపం లేనివాడుగా, పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా జీవించి చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసి మళ్ళీ చనిపోయి పునరుత్థానుడిగా తిరిగి మహిమలో ప్రవేశించాడు. ఆ దేవుణ్ణి ఈ రోజున నీవు నీ నోటితో చెప్పుకోవడానికి నీకు సిగ్గు అనేది అవసరం లేదు. సిగ్గుపడాల్సిన పరిస్థితి అస్సలే లేదు. ఎందుకంటే నీకు ఊపిరైనే, నీ జీవితానికి ఆధారమైనే, నీ బ్రతుకు మనుగడ ఆయనే, నిన్ను పుట్టించిన వాడు ఆయనే. ఆయన బట్టి నీవు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరులారా, మరి మొదటి పేతురు 4:16 వచనం, మొదటి పేతురు 4:16 వచనం, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల సిగ్గుపడక. ఎవడైనను క్రైస్తవుడయ్యాను, మీరు క్రైస్తవులా, యేసుప్రభు నమ్మారా అని అంటే, అవును నేను నమ్ముకున్నాను, నేను నమ్మిన దేవుడు యూదా గోత్రపు సింహం, ప్రపంచంలో దేవుడు ఎంపిక చేసిన యూదుల సంతతిలోంచి పుట్టిన యూదా గోత్రపు సింహం. హల్లెలూయా. ఆయన్ని నమ్మినందుకు, ఆయనతో నడిచినందుకు నేను సిగ్గుపడాల్సిన అవసరం లేదని చెప్పగలిగిన పరిస్థితి ఈరోజు మనకు ఉండాల. ఈ రోజున ప్రియులారా, రెండోదిగా ఆలోచన చేస్తే మనము భూమి మీద దేవుని విషయంలో మన నమ్మకత్వాన్ని కాపాడుకోవాలా, అప్పుడే మన జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది. తర్వాత ఆలోచన చేస్తే రెండవదిగా హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయం 16 వచనం, హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయం 16 వచనం, హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయం 16 వచనం. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుని అనిపించుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఎలయనగా ఆయన వారి గూర్చి ఆయన కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. రెండోదిగా ఈ భూమి మీద నీవు దేవుని గురించి సిగ్గుపడకుండా నువ్వు జీవిస్తే ఒక రోజున నిన్ను బట్టి నీ పేరును బట్టి పరలోకంలో నీ గురించి చెప్పే విషయంలో దేవుడు సిగ్గుపడని రాయబడింది. ఎందుకని రాయబడిన మాట చూస్తే, అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును కోరుచున్నారు. పరలోకంలోకి వెళ్ళాలా, నిత్యత్వంలో జీవించాలా, యుగములు తరతరములు అక్కడే బ్రతకాలా. ఇది బ్రతుకు కాదు, ఇది లోకము. ఈ లోకము ఈడ్చుకుపోతుంది. శరీరాశ, నేత్రాశ, జీవపటంతో మనిషిని పతం చేసి అగ్ని ఆరదు, పురుగు చావదు. సో ఇది మన బ్రతుకు కాదని అబ్రాము అనేక మంది భక్తులు విశ్వాసులు తమ జీవితంలో ఇది మనకి శాశ్వతం కాదు, మనకి నిత్యత్వం పరలోకంలో ఉంది, పునాదులు కలిగిన పట్టణం దేవుడు మన కొరకు సిద్ధపరిచాడు, అక్కడికి వెళ్ళి బ్రతకాలా, అక్కడే జీవించాలా, అదే శాశ్వత జీవితం అని దేవుడి విషయంలో వారి భూమి మీద జీవించిన జీవితాన్ని బట్టి ఒక రోజున పాస్టర్ గారు చెప్పారు, న్యాయసింహాసనం ఎదుట మనం అందరూ నిలబడినప్పుడు ఒక్కొక్కరి పేరు ఒక్కొక్కరిని పిలిచినప్పుడు అందరూ ఆయన దగ్గర ప్రత్యక్షమైనప్పుడు నీ పేరు నా పేరు ఎత్తినప్పుడు నీ పేరు ఎత్తంగానే భలే నమ్మకమైన మంచి దాసుడా, రా కుడివైప నిలబడు, ఇదిగో నీ కొరకు నిత్య జీవం స్వతంత్రించుకో అని దేవుడు నీ పేరు నా పేరు పిలిచినప్పుడు సిగ్గుపడడు. ఎందుకో తెలుసా? వారు మరి శ్రేష్టమైన దేశం, పరలోక సంబంధమైన దేశం కోరుచున్నారు కాబట్టి ఆ పునాదులు కలిగిన పట్టణంలో ప్రవేశించడానికి ఈ భూమి మీద సిగ్గుపడకుండా బ్రతికారు కాబట్టి వీరు జీవించిన జీవితాన్ని బట్టి దేవుడు అక్కడ వారి పేర్లు ఎత్తినప్పుడు సిగ్గుపడడు. హల్లెలూయా! ఎంత అద్భుతమైన మాట, ఎంత అద్భుతంగా రాయబడిన మాట చూసారా? దేవుడు వారిని గూర్చి సిగ్గుపడు. ఎలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమునే సిద్ధపరిచాడు, పరలోక పట్టణాన్ని. నిజంగా ఈరోజు ఒక ఆయన అయిపోయిన తర్వాత హోటల్లో కలిసాం. ఆయన ఒక పాస్టర్తో కొన్నాళ్ళు ఆయన బోధలకి అట్రాక్ట్ అయ్యి ఆయనతో తిరిగాడు. నేను చెప్పిన ఆ చర్చిలో ఎవడు ఉండడు అని, ఆ చర్చిలో ఎవడు ఉండడు, అందరూ వెళ్ళిపోతారని చెప్పిన. ఎందుకంటే మాకు చాలా పుల్ల పెట్టి మా జీవితంలో చాలా చిచ్చు పెట్టి మా జీవితం అంతా మరి చాలా భయంకర పరిస్థితికి రాట కారకుడయ్యాడు. ఆయన సేవకుడే, ఆయన వ్యక్తిత్వం మంచిది కాదని చెప్తే ఎవడు నమ్మలే. ఆయనతో కలిసి ఒక ఆయన సేవలో వెళ్ళాడు. ఓ ఆయన అమ్మటే తిరిగారు. ఈరోజు కలిశాడు 10 సంవత్సరాల తర్వాత. అంకుల్ ఎక్కడికి వెళ్తున్నావు సేవకంటే, నేను మళ్ళీ సిఎస్ఐ చర్చికి పోతున్నా అని చెప్పాడు.
ఎందుకు మాట చెప్తానంటే, మనం మన జీవితంలో ఎవరితో సహవాసం చేస్తామో, 6 నెలలు సహవాసం చేస్తే 6 ఇళ్ళు ఆళ్ళు అవుతారు. ఎవరితో సహవాసం చేస్తాం? దుష్టుని సహవాసంతో చేసే సంబంధులా, లేకపోతే దేవునితో సహవాసం చేసే సంబంధులా? ఎవరితో సహవాసం చేస్తామో వారి గుణాలు, వారి బుద్ధులు, వారి ఆలోచనలు, వారి మనస్తత్వం వస్తుంది. ఇన్నాళ్ళ తర్వాత ఆ వ్యక్తి తత్వం తెలుసుకుని బయటకు వచ్చాడని సంతోషించిన, హల్లెలూయా, నేను ఎప్పుడో చెప్పినా ఆయన వ్యక్తిత్వం మంచిది కాదని, కానీ ఆ రోజు నన్ను నమ్మలా అని. ఎందుకు ఈ మాట చెప్తానంటే, ఈ రోజున నువ్వెవరితో సహవాసం చేస్తున్నావు? దేవునితో సహవాసం చేయాలి, దైవ జనులతో సహవాసం చేయాలి, మంచి సంఘంతో సహవాసం చేయాలి, మంచి సహవాసం కలిగిన వ్యక్తులతో సహవాసం చేయాలి. అప్పుడు నువ్వు లోకంలో సిగ్గుపడవు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. పలానా వారితో ఉన్నానంటే నీకు పేరు వచ్చే రీతిలో సహవాసం చేయాలి. పలానా వారితో ఉన్నావంటే ఆడితో ఎందుకు ఉన్నావు, వాళ్ళతో ఎందుకు ఉన్నావు, వాళ్ళ అమ్మ ఇలాంటిది, వాళ్ళ నాన్న ఇలాంటాడు, వాళ్ళ కుటుంబం ఇలాంటిది అని చెప్పుకునే వారితో సహవాసం ఎన్నడూ చేయొద్దు. ఎందుకంటే వారిని బట్టి నువ్వు మంచివాడువైనా నీకు అవమానము, సిగ్గు అనేది కలుగుతుంది. ఈ రోజున ప్రియులారా, పరలోక సంబంధమైన దేశమును కోరాలని, నిత్యత్వంలో ఎప్పుడు ఉండాలని అబ్రాహాము దేవునితో సహవాసం చేస్తే, దేవుడితో నడిస్తే, కొన్నాళ్ళు జీవించిన తర్వాత భూమి మీద చనిపోతే దేవుడు వారి గురించి సిగ్గుపడడనే రీతిలో వారి సాక్షి జీవితం ఉంది. ఈ రోజున మనం ఆలోచన చేస్తే చాలా అద్భుతమైన మాట. 2వ తిమోతి 1:8, ప్రభు విషయమైన సాక్ష్యమును గూర్చి సువార్తలో శ్రమలో పాలువాడైనందుకు సిగ్గుపడకుండా. ఈరోజు దేవుని పని చేసేటప్పుడు, దేవుని సేవ చేసేటప్పుడు, దేవుని పరిచర్య చేసేటప్పుడు, ప్రభు విషయమై సాక్ష్యం ఇచ్చినప్పుడు, సువార్తలో పాలు పొందే విషయంలో నువ్వు సిగ్గుపడాల్సిన అవసరం అనేది నీకు ఉండకూడదు. అదేవిధంగా మొదటి పేతురు 4:19 చూస్తే, సత్ప్రవర్తన కలిగి నమ్మకమైన సృష్టికర్తకి ఆత్మని అప్పగించుకోవాలి. ఒక రోజున మన జీవితంలో గుర్తుపెట్టుకోండి, నమ్మకత్వం కలిగి, నమ్మకం కలిగి ఈ భూమి మీద జీవించిన జీవితం అంతా ఒక రోజున లెక్కలోకి వస్తుంది. సృష్టికర్తకి మన ఆత్మను అప్పగించుకోవాలి. అందరి జీవితాలు తేట బయలుపరచబడతాయి. దేవుడి దగ్గర చాటు ఉంది, చెరుగుతాడు, అవునా కదా? ఏముంది? గొడ్డలుంది, ఖడ్గం ఉందా లేదా? కట్ చేస్తాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు, అందరి జీవితాలు తేట తెల్లమవుతాయి. ఆ రోజున సిగ్గుపడే కంటే ఈ భూమి మీద ఇప్పుడే పరిస్థితులను బట్టి ఏ తప్పులు చేస్తున్నామో, ఏ పాపాలు మన మీద ఉన్నాయో, ఏ చెడుతనం ఉందో, ఏ గర్వం ఉందో, ఏ అహం ఉందో, వాటన్ని విషయంలో ఇప్పుడు సరి చేసుకుంటే సమాజంలో సిగ్గుపడము, భవిష్యత్తులో సిగ్గుపడము, దేవుని దగ్గర నిలబడినప్పుడు మనము సిగ్గుపడము. వారేమి, కొద్ది వారేమి, మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలిచి ఉండుట చూచి తిని. ఓకే, అప్పుడు గ్రంథములు విప్పబడును, జీవగ్రంథమును వేరొక గ్రంథం విప్పబడును.
ఆ గ్రంథములందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియలు చొప్పున మృతులు తీర్పు పొందురు. చూసారా, దేవుని దగ్గర గ్రంథం ఉంటుంది. తీర్పులు జరిగేటప్పుడు మన జీవితంలో ఆ జీవ గ్రంథంలో పేరు లేకపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడికి వెళ్ళాలి. ఈ రోజున పెద్దవారేమి, ధనికులేమి, గొప్పవారేమి, పేదవారేమి, ఉన్నవారు లేనివారు అందరూ దేవుని ఎదుట నిలబడాలి. ఆ రోజున అందరి బ్రతుకులు బట్టబయలు అవుతాయి, అందరి జీవితాలు వెల్లడి చేయబడతాయి. ఆ రోజున సిగ్గుపడి బాధపడాల్సిన పరిస్థితి. ఈ రోజున ధనవంతుడు నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమని ఆవేదంతో ఈ రోజున నరకంలో బాధపడుతున్నాడు. బ్రతికినంతకాలం ఇష్టానుసారంగా తిరిగాడు. ఈ నరకంలో ఈ రోజున ఆవేదంతో అల్లాడిపోతున్నాడు. సిగ్గుమాలిన జీవితం, దిక్కులేని జీవితం, దరిద్రమైన జీవితం. అక్కడి నుంచి బయటికి తెచ్చేవాడు లేనే లేడు. అందుకే భూమి మీద ప్రాణం ఉండగానే, జీవితం ఉండగానే నీ జీవితాన్ని నీవే సరి చేసుకోవాలి. ఆనాటి నుంచి బైబిల్లో చెప్పిన మాట ఏంటంటే, నేను దేవుడిగా ప్రత్యక్షతలో మాట్లాడితేనే, అనేక రకాలుగా మాట్లాడితేనే, ప్రవక్తల ద్వారా మాట్లాడితేనే, ప్రవక్తలను చంపితిరి, అంత్యకాలంలో నా సేవకుని పంపించితిని, సేవకుని చంపారు. అవును కదా? ఈ రోజున మరి వాక్యమయ్యున్న దేవుడు సేవకుని ద్వారా మాట్లాడుతుంటే వ్యతిరేకించి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఆలోచన చేయండి. ఈ రోజున నీవు నేను సిగ్గుపడకుండా దేవుని ఎదుట నిలబడటానికి ఇంకా దేవుడు నీకు నాకు ఊపిరి ఆయుష్ ఇచ్చాడు. ఈ ఆయుష్ని మనం ఉపయోగించుకోవాలి. మొదటిగా నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును గనక సిగ్గుపడను. హల్లెలూయా. నువ్వు నమ్మిన నమ్మకత్వాన్ని బట్టి ఈ భూమి మీద దేవుని విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఏ స్థితిలో కూడా సిగ్గుపడకుండా దేవుని కొరకు జీవిస్తే నీవు ధన్యుడివి. రెండవదిగా పరలోకంలోకి వెళ్ళిన తర్వాత నిన్ను గూర్చి దేవుడు నీ జీవితం గూర్చి భూమి మీద జీవించిన జీవితాన్ని బట్టి దేవుడు కూడా నీ విషయంలో సిగ్గుపడక సమక్షం అందరి ఎదుట హతసాక్షులు, నీతిమంతులు, పరిశుద్ధులు శిరచ్ఛేదనం చేయబడిన రంపంతో కోయబడ్డారు, భయంకరంగా చచ్చిపోయారు. కొంతమంది ఏ విధంగా ఎలా చచ్చిపోయారో తెలియదు. ఇప్పుడైతే మీడియా వచ్చి ఆధారాలు కొన్ని దొరుకుతున్నాయి. ఒకప్పుడు ఏ విధంగా చంపారో తెలియదు. నూనెలో ఏపించి చంపారు, భక్తుల్ని భయంకరంగా చంపారు, మంట పెట్టి చంపారు, ఆర్తనాదాలతో చచ్చిపోయారు. కానీ యేసుప్రభే దేవుడు, యేసుప్రభే లోకరక్షకుడు, ఆయన కొరకే మేము చచ్చిపోతామని సాక్ష్యమిచ్చి చచ్చిపోయారు. అట్టి భక్తుల విషయంలో దేవుడు సిగ్గుపడకుండా అందరి ఎదుట భలే నమ్మకమైన దాసుడని అందరినీ పిలుస్తాడు, అందరికీ వారి వారి బహుమానాలు ఇస్తాడు. ఈ రోజున నీ నా జీవితంలో సిగ్గుపడని జీవితం, సిగ్గుపడవలసిన పరిస్థితి లేకుండా దేవుడి విషయంలో చక్కగా బ్రతికితే మన జీవితం ధన్యకరంగా ఉంటుంది. మరి యోవేలు ప్రవక్త ద్వారా చెప్పిన మాట ఏంటంటే, నా జనులు ఎన్నడూ సిగ్గునందరు. గుర్తుపెట్టుకోండి, దేవుడు చెప్పిన మాట, నా జనులు ఎన్నడూ సిగ్గునందరు. అక్కడ రాయబడిన మాట చూస్తే యోవేలు 2:26-27 వచనంలో, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునందరు, మీ మధ్య నేను ఉండువాడు నేనే అని చెప్పిన మాట.
దేవుడు మన మధ్య ఉంటే, మనతో ఉంటే, మన మధ్య నిత్యము సంచరిస్తే మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నేను మీతో ఉంటానని చెప్పాడు, మీ మధ్య ఉంటానని చెప్పాడు. నా జనులు ఎన్నడూ సిగ్గునందరు. నా జనులు అంటే ఆయన రక్తంతో కడగబడి, ఆయన రక్తంతో శుద్ధి చేయబడి, ఆయనే దిక్కు అని ఆయన వైపు తిరిగి ఏకభావం, ఏక మనసు, ఏక తాత్పర్యంతో దేవుని విషయంలో నమ్మకంగా నీతిగా బ్రతికి, దేవుని కొరకు ప్రత్యేకంగా బ్రతికి, దేవుని కొరకే జీవితాలు జీవించి ఒక రోజున దేవుని దగ్గర నిలబడగలిగిన స్థితిని సంపాదించుకునే వారి విషయంలో దేవుడు ఎన్నడూ సిగ్గుపడడు, సిగ్గుపరచనీయుడు. నా జనులు ఎన్నడూ సిగ్గునందరు వాగ్దానం మన జీవితంలో అక్షరాలా నెరవేర్చబడుతుంది. దయచేసి దేవుడి విషయంలో సిగ్గుపడద్దు. నీ విషయంలో దేవుడు సిగ్గుపడ్డు. నీ పేరు పిలిచినప్పుడు ఈ భూమి మీద బ్రతికినంత కాలము నా జనులు ఎన్నడూ సిగ్గునందరు అని చెప్పిన మాటని మైండ్లో పెట్టుకుని మీరు ఆ విధంగా జీవించాలని కోరుతూ దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.